హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ వరాలండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ గారు అయితే వరాలు కురిపించారు. చీకటి రోజులు పోయారు, సంచలన ఆదేశాలు. సో మరి అవేంటో పూర్తిగా వీడియో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే చీకటి రోజులు తొలగిపోయాయండి. విజయం నా బాధ్యతను పెంచింది. కక్ష సాధింపులకు ఇది సమయమే కాదు. పీఠాపురం వాడిగా అసెంబ్లీకి వెళ్తున్నా. 100% గెలిచిన పార్టీ మాదే అన్న పవన్. రాష్ట్ర ఎన్నికల్లో 5 కోట్ల మంది ఆంధ్రులు గెలిచారని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రజలు అందించిన చారిత్రాత్మక విజయంతో తన బాధ్యత మరింత పెరిగిందని అయితే తెలిపారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం జవాబుదారీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. మంగళవారం సాయంత్రం మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి చేరుకున్న ఆయన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. వైసీపీ జగన్ మనకు వ్యక్తిగత శత్రువులు కాదు, వారు ఓడిపోయారు కదా అని కక్ష సాధింపులకు దిగే సమయం ఇది కాదు. 5 కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది. విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు నలుగుతూనే ఉన్నాము. ఆ చీకటి రోజులు నేటితో అయిపోయాయి. ప్రతి ఒక్కరం కూడా భవిష్యత్ తరాల కోసం బాధ్యతని భుజాలపై వేసుకోవాలి. దేశంలో 100కు 100% సీట్లు సాధించిన పార్టీ మనదే. ఏపీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసే సమయం వచ్చిందని అయితే పవన్ కళ్యాణ్ గారి సందర్భంగా పేర్కొన్నారు. అదేవిధంగా ఉద్యోగుల భద్రత కూడా నాది బాధ్యత అని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సిపిఎస్ విషయంలో బాధ్యత తీసుకుంటానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఏరు దాటాక తెప్ప వదిలేసే రకం నేను కాదు. సిపిఎస్కు సరి సమానంగా ఎలా న్యాయం జరుగుతుందో చూసి ఏడాదిలోపే నిర్ణయం తీసుకుంటాము. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. 5 ఏళ్లలో రోడ్డు వేయలేదు, అరాచకం చూశారు. ఇకపై శాంతి భద్రతలు బలంగా ఉంటాయని అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.